వల్లభనేని వంశీ కేసు వ్యవహారానికి సంబంధించి ట్విస్టుల మీద ట్విస్టులు సాగుతున్నాయి. ప్రస్తుతం ఆయన జైల్లో ఉన్న నేపథ్యంలో బెయిల్ కోసం అయితే ఆయన పిటిషన్లు దాఖలు చేస్తున్నారు, కోర్టులో వాదనలు వినిపిస్తున్నారు. ఒక సస్పెన్స్ అయితే కొనసాగుతుంది వల్లభనేని వంశీ కేసు వ్యవహారంలో. ఎందుకంటే ఈ సత్యవర్ధన్ ఎవరైతే ఉన్నారో సత్యవర్ధన్ కిడ్నాప్ వ్యవహారంలో వంశీ నేరుగా పాల్గొనలేదు, ఆయనను కేవలం కుట్రపూరితంగా మాత్రమే ఇరికించారు. ఇది వంశీ తరపు న్యాయవాదులు చేస్తున్న ఆరోపణ. అనారోగ్య కారణాలకు గాను పరిగణలోకి తీసుకొని, ఆయనకున్న అనారోగ్య కారణాలు కూడా పరిగణలోకి తీసుకొని బెయిల్ మంజూరు చేయాలని చెప్పి కోర్టుని విన్నవించారు. అయితే వంశీ న్యాయవాదులు వేసిన పిటిషన్పై కౌంటర్ వేయాలి అని చెప్పి 3 రోజుల క్రితం న్యాయస్థానం ఆదేశించింది. అయితే ఇప్పటివరకు పోలీసులు కౌంటర్ అయితే దాఖలు చేయలేదు. మరోసారి ఇప్పుడు తాజాగా కౌంటర్ దాఖలు చేయకపోగా మళ్ళీ గడువు కోరారట. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ ట్విస్ట్ అంటే వంశీ మీద నమోదైన ఈ ఎస్సీ ఎస్టీ కేసు ఏదైతే ఉందో ఇందులో ముందస్తు బెయిల్ పిటిషన్ని ఆల్రెడీ కోర్టు కొట్టేసింది. మరోవైపు కిడ్నాప్ కేసులో అరెస్ట్ చేసిన వంశీని 10 రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలి అని చెప్పి పోలీసులు కోరుతున్నారు. ఇదే కేసులో బెయిల్ కోసం వంశీ తరపు న్యాయవాదులు ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో అనారోగ్యంతో బాధపడుతున్న వంశీకి ప్రత్యేక వసతులు కల్పించాలని అభ్యర్థిస్తున్న మరో పిటిషన్ కూడా దాఖలు చేశారు. అయితే ఏ విషయంలో కూడా వంశీకి ఊరటైతే దక్కడం లేదు ఇప్పటి వరకు. ఆ సస్పెన్స్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఇక వంశీ కేసు వ్యవహారంలో ఏం జరుగుతుంది ఏంటి అనేది ఇంకా రోజు రోజు ఒక ఆసక్తికరంగా మారుతుంది.